TSDSC 2024 district wise పోస్టుల డీటెయిల్స్, ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి అనేసి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు స్క్రీన్ మీద కూడా ఇమేజ్ కనిపిస్తుంది ఏ డిస్టిక్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేసి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. చూడండి, ఏ ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయని ఇక్కడ ఇమేజ్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఆ విధంగా చూసుకోండి, ఈ డిస్టిక్లో ఎన్ని ఖాళీలు ఉన్నవి అనేసి మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. కొంచెం జూమ్ చేసి చూడండి, జూమ్ చేస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా fees details ఇంకా అన్ని వివరంగా తెలుసుకుందాం. హైదరాబాద్ జిల్లాలో ఎస్టీజీ పోస్టులు 537కు అత్యధికంగా ఉన్నాయి. పెద్దపల్లి జిల్లాలో కేవలం 21 మాత్రమే ఉండగా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అధికంగా ఖమ్మం జిల్లాలో ఉన్నాయి, 176 ఖమ్మం జిల్లాలో. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 26 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో 74 స్కూల్ అసిస్టెంట్స్ పోస్టులు ఉండగా ఎస్డిటీలు 209 ఉన్నాయి. నల్గొండ జిల్లాలో 383 ఎస్డిటీ ఖాళీలు ఉన్నాయి. హన్మకొండ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 158 ఉండగా ఎస్డిటీ ఉద్యోగాలు 81 ఉన్నాయి. ఇక జగిత్యాల జిల్లాలో చూస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 99 ఉన్నాయి, ఎస్డిటీ ఉద్యోగాలు 161 ఉన్నాయి. సూర్యాపేట జిల్లాలో 86 ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్ ఉండగా. సూర్యాపేట జిల్లాలో 86 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండగా 224 ఎస్టీటీ పోస్టులు ఖాళీగా ఉన్నాయంట, 224 ఉన్నాయి. యాదాద్రి జిల్లాలో 84 స్కూల్ అసిస్టెంట్స్ ఖాళీ ఉంటే 137 పోస్టులు ఎస్డిటీలు ఉన్నాయంట. అంటే ఏ జిల్లాలో ఎన్ని ఉన్నవి అనేసి మనకు క్లియర్గా తెలుస్తుంది. అదేవిధంగా ఉద్యోగాల భర్తీని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది అన్నమాట. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే 11 కేంద్రాలు పరీక్ష కేంద్రాలు నిర్వహించడం జరిగింది. అవి మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది ఏవేవి అని: మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి జిల్లాలో. ఈ జిల్లాలలో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్ష తేదీ, పరీక్షకు ఒక్కొక్క దానికి వచ్చేసి 1000 రూపాయలు. మనం ఇండివిజువల్గా ఏ ఏ పోస్టుకు అప్లై చేసుకుంటున్నా ఆ పోస్టుకు మనం 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది, అన్నిటికీ కలిపి కాదు. ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు. మార్చి 4వ తేదీ నుంచి ఇది వెబ్సైట్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఫీజు ఈ విధంగా ఉంటుంది. ఏప్రిల్ 2వ తేదీ ఫీజు లాస్ట్ ఉంటుంది. 3వ తేదీ దరఖాస్తు స్వీకరిస్తారు. ఆన్లైన్ దరఖాస్తు పూర్తి చేయడానికి దశల వారీ విధానాన్ని మార్చి 4వ తేదీ నుంచి అందుబాటులో తీసుకుంటారంటే. గరిష్ట వయోపరిమితి ఏజ్ లిమిట్ వచ్చేసి 46 ఇయర్స్కు పెంచడం జరిగింది. ఏజ్ లిమిట్ కూడా 46 ఇయర్స్కి ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనము DSC యొక్క నోటిఫికేషన్ గురించి. Thanks for watching our channel.